మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, డబ్బు సంపాదించాలి, సంపన్నవంతులుగా మారాలి అంటే ఇలా చేయండి అని మీ తమ్మునీళ్ళు చూసి ఉంటారు. ఎస్ మిత్రులారా, డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి, సంపన్నవంతులుగా మారాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి మీరు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈరోజు మీరు వినబోయే మాటలు మీ యొక్క జీవితాన్ని మార్చేయగల శక్తి గలవని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు వినబోయే మాటలు మీ యొక్క జీవితాన్ని మార్చేయగల శక్తి గలవని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. డబ్బు సంపాదించడం అంటే అదృష్టం కాదు మిత్రులారా. డబ్బు సంపాదించడం అంటే అదృష్టం కాదు, అది అలవాటు మీద ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అది అలవాటు. సంపన్నవంతులు అవ్వడం అంటే మంత్రం కాదు మిత్రులారా. సంపన్నవంతులు అవ్వడం అంటే మంత్రాలు కాదు, అది మీ నిర్ణయం అని గుర్తుపెట్టుకోండి. మీరే మీ జీవితానికి సీఈఓ అవ్వాలి అవ్వాలి అనుకుంటే, మీరే మీ జీవితానికి సీఈఓ అవ్వాలి అనుకుంటే ఈరోజు చెప్పబోయే మూడు సూత్రాలు, ఐదు అలవాట్లు, ఏడు అడుగులు మీ సంపదను మీ వైపు నడిపిస్తాయని గుర్తుపెట్టుకోండి. అవేంటో తెలుసుకోండి మిత్రులారా. అవి ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి మిత్రులారా. ఎస్, డబ్బును మార్చే the mind set ఏంటంటే ఎక్కడ నుంచి మొదలవ్వాలి అంటే, ఫస్ట్ మీరు డబ్బు సంపాదించాలంటే అది మీ యొక్క మైండ్ సెట్ నుంచే మొదలవ్వాలి మిత్రులారా. ఎస్, డబ్బు ఎక్కడి నుంచి మొదలవ్వాలంటే, మీరు డబ్బు సంపాదించాలంటే అది మీ యొక్క మైండ్ సెట్ నుంచే మొదలవ్వాలి. మీరు పేద మనిషి ఎప్పుడు ఎట్లా మాట్లాడతారు, పేదవాళ్ళు ఎప్పుడు ఎట్లా మాట్లాడతారో తెలుసా? నా దగ్గర డబ్బులు లేదు, నా పరిస్థితులు బాగాలేవు, నాకు అవకాశాలు ఎప్పటికీ రావు అని చెప్తా ఉంటారు. కానీ మీరు ఇది పేదవాళ్ళు చెప్పే మాట my dear friends. సంపన్నవంతులు ఏం చెప్తారు తెలుసా? డబ్బుని ఎలా సంపాదించాలి, డబ్బుని ఎలా పెంచాలి, ఎలా మల్టిప్లై చేయాలి అని వాళ్ళు ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు, స్మరించుకుంటారు మిత్రులారా. మీరు కూడా ధనవంతులు కావాలంటే మీ ఆలోచన కూడా ఇలాగే ఉండాలి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనలే మీ సంపదకు మొదటి పెట్టుబడిని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలే మీ సంపదకు మొదటి పెట్టుబడిని గుర్తుపెట్టుకోండి. మూడు మైండ్ సెట్ మార్పులు ఏ ఏంటంటే, నేను చేయగలను, నేను తప్పక చేస్తాను, నేను చేయగలను, నేను తప్పక చేస్తాను. డబ్బు సంపాదించడం కష్టం, డబ్బు సంపాదించడం ఒక నైపుణ్యం అని ఎప్పటికప్పుడు అనుకోవాలండి. డబ్బు సంపాదించడం కష్టం అని పేదవాళ్ళు అనుకుంటే, డబ్బు సంపాదించడం ఒక నైపుణ్యం అని ధనవంతులు అనుకుంటారు. మీరు ఎలా అనుకుంటారనేది మీ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది my friends. సమయం లేదు, సమయం నేనే తయారు చేస్తాను. పేదవాళ్ళు అనుకుంటారు నేను డబ్బు సంపాదించాలి నాకు ఉంది కానీ నా దగ్గర సమయం లేదు అంటారు. కానీ ధనవంతులు ఏమనుకుంటారు తెలుసా? సమయాన్ని నేనే సృష్టించుకుంటాను, నేనే తయారు చేస్తాను అనుకుంటారు my dear friends. రెండవది ఏంటంటే, సంపదకు మీకు మూడు బేసిక్స్, మీరు సంపద సృష్టించాలంటే మూడు బేసిక్ సూత్రాల గురించి తెలుసుకోవాలండి. ఆ మూడు బేసిక్ సూత్రాలు ఏమిటి అంటే, ఫస్ట్ వన్ ఏంటంటే సంపాదించే నైపుణ్యాన్ని పెంచుకోవాలండి.
డబ్బు సంపాదించే నైపుణ్యాన్ని పెంచుకోవాలి. మీరు డబ్బు రావాలంటే మొదట అధిక డిమాండ్ ఉన్న నైపుణ్యం నేర్చుకోవాలండి. కమ్యూనిటీ గురించి కమ్యూనికేషన్ నేర్చుకోవాలి. ఎస్ my dear friends, మీరు డబ్బు సంపాదించాలంటే, సంపద సంపద సృష్టించాలంటే మీరు మొదటగా ఏంటంటే సంపాదించే నైపుణ్యాన్ని పెంచుకోవాలండి. అది ఏంటంటే దేని మీద నైపుణ్యాన్ని పెంచుకోవాలంటే కమ్యూనికేషన్ మీద నా నైపుణ్యం పెంచుకోవాలి, మార్కెటింగ్ మీద నైపుణ్యం పెంచుకోవాలి, సేల్స్ మీద నైపుణ్యం పెంచుకోవాలి, వీడియో ఎడిటింగ్, అలాగే కోడింగ్, ఫైనాన్స్, ఇలాంటి వాటిపై మీరు ఎప్పుడైతే నైపుణ్యం పెంచుకున్నారో అల్టిమేట్గా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే ఇవన్నీ కూడా ఒకే రోజు నేర్చుకోవాల్సిన పని కాదండి. మీరు ఒకే రోజులో నేర్చుకోలేరు. కనీసం రోజుకు ఒక గంట పెట్టండి అంతే. ఇవి నేర్చుకోవడానికి రోజు ఒక గంట సమయాన్ని వినియోగించుకోండి. అలాగే మీరు ధనవంతులు కావాలంటే ఖర్చులను కంట్రోల్ చేయండి. ఇదే గుప్త రహస్యం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతులు కావాలంటే ఖర్చులను కంట్రోల్ చేయండి, ఇదే గుప్త రహస్యం. డబ్బు వస్తుంది పోతుంది, కానీ మిత్రులారా సేవింగ్ అలవాటే సంపద నిర్మిస్తుందని గుర్తుపెట్టుకోండి. సేవింగ్ అలవాటే మీ యొక్క సంపదను నిర్మిస్తుంది. మొదట నిన్ను నువ్వే చెల్లించుకో. అంటే నీకు నువ్వే నేర్చుకోవడానికి, అలాగే సేవ్ చేయడానికి, సంపాదించడానికి, ఉద్యోగం చేయడానికి నిన్ను నువ్వే చెల్లించుకో అంటూ నీ సమయాన్ని నీ మీద ఉపయోగించుకో. నువ్వు విజయం సాధించేలా, నువ్వు డబ్బు సంపాదించేలా మొదట నువ్వు నీకు నువ్వే ప్రయత్నం మొదలుపెట్టు. My dear friends, ప్రతి నెల ఆదాయంలో కనీసం ప్రతి నెల ఆదాయంలో కనీసం twenty to thirty percent save చేయడం అలవర్చుకో. ప్రతి నెల మీ నీకు సంపాదించే డబ్బులో ఇరవై నుండి ముప్పై శాతం సేవ్ చేయడం అలవర్చుకో. అలాగే my dear friends, C ఏంటంటే డబ్బు నీ కోసం పనిచేయాలి. డబ్బు నీ కోసం పనిచేయాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరి గుర్తుపెట్టుకో. My dear friends, డబ్బు నీ కోసం పనిచేయాలంటే నీ దగ్గర ఉన్న డబ్బుతో చిన్న చిన్న పెట్టుబడులైనా పర్లేదు, వాటిని ఇన్వెస్ట్మెంట్ పెట్టడం చాలా తప్పనిసరి అని తెలుసుకోండి. సంపన్నులు డబ్బును కూర్చొనివ్వరండి, అంటే ఊరికే ఉండనివ్వరు. అవి ఇంట్రెస్ట్ వచ్చేలా, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ పెరిగేలా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడతారు. అందుకే వాళ్ళు డబ్బును సంపాదిస్తారు. అదే డబ్బుని ఫిక్స్డ్ ఇన్వెస్ట్మెంట్, మ్యూచువల్ ఫండ్స్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సైడ్ బిజినెస్లలో కూడా పెట్టుబడి పెడతారండి. మీ దగ్గర బాగా డబ్బు ఉంటే మీరు కూడా సైడ్ బిజినెస్లు, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి వాటి మీద పెట్టండి. అయితే ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే దాని మీద మీరు స్కిల్స్ నేర్చుకోవాలండి, నాలెడ్జ్ సంపాదించుకోవాలి my dear friends. అప్పుడు మాత్రమే మీరు పెట్టుబడులు పెట్టాలండి. అలాగే సంపన్నులు పాటించే ఐదు అలవాట్ల గురించి మీకు తెలియజేస్తానండి. ఆ ఐదు అలవాట్లు ఏంటంటే my dear friends, habit one, వాళ్ళు సంపన్నులు ఎప్పుడు కూడా శుభోదయానికి ముందే లేస్తారు, ఉదయం లేస్తే లేసే అలవాటు చేసుకుంటారు. సంపన్నవంతులు ఏం చేస్తారంటే వాళ్ళు ఉదయం పూట లేచే అలవాటును ఏర్పరచుకుంటారండి. ఉదయం లేవడం ద్వారా ఏమవుతుందంటే అది మీ యొక్క మైండ్కి ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా ఉపయోగపడుతుందండి. అంటే మీ యొక్క నాలెడ్జ్ పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక నెరవేర్చే నెరవేర్చుకోవడానికి మీ మైండ్ మీకు ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా.
అలాగే హ్యాబిట్ టూ ఏంటంటే రీడింగ్. నాలెడ్జ్ పెంచుకోవాలండి. నాలెడ్జ్ is money అని గుర్తుపెట్టుకోండి. Knowledge is money. మీరు ఎంత నేర్చుకుంటే అంత డబ్బు సంపాదించగలుగుతారు. అయితే దీనికోసం మీరు రోజుకి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలో టైంని అంటే రోజుకి ఇరవై నిమిషాలు ఒక బుక్ చదవండి. మంచి బుక్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదండి, కొనుక్కొని చదవండి. రోజు కనీసం ఇరవై నిమిషాలు చదవండి. అది ఏం చేస్తుందంటే నీ యొక్క బ్రెయిన్ పవర్ని పెంచుతుందండి. అది నీ యొక్క బ్రెయిన్ పవర్ని పెంచుతుంది. ఎప్పుడైతే నీ బ్రెయిన్ పవర్ పెరుగుతుందో నీ ఆదాయం కూడా పెరుగుతుందని గుర్తుపెట్టుకో మిత్రులారా. అలాగే హ్యాబిట్ నెంబర్ త్రీ అంటే ఏంటి అంటే సంపన్నవంతులు ఎప్పుడు కూడా రోజును ప్లాన్ చేసుకుంటారండి. ఈ రోజు నేను ఏం చేయాలని ముందు రోజే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఏ పని ఎందుకు చేస్తా చేస్తున్నారో వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. మీరు కూడా అలాగే మీ యొక్క ప్లానింగ్ చేసుకున్న టైంని ఎప్పుడు ఏం చేయాలని ఒక టైం ప్లా ఫాలో అవుతూ ఆ ఫాలో అయిన టైంని మీరు ఉపయోగించుకోండి. My my dear friends, మీరు నేను ఎందుకు చేస్తున్నాను అన్న ప్రశ్న సమాధానం వాళ్ళ దగ్గర ఉంటుంది. సేమ్ మరి మీరు ఎందుకు టైంను ఎక్కడ ఉపయోగిస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్న సమాధానం మీ దగ్గర ఉందా? ఓకే, సంపన్నవంతులు కావాలంటే అలాంటి ప్రశ్నలు మీరు వేసుకోవాలండి. అలాగే my dear friends, habit number four habit number four ఏంటంటే my dear friends network. అంటే డబ్బు వస్తుంది సంబంధాల ద్వారా అండి. అంటే మనుషులను మీ చుట్టూ ఉండేలా నెట్వర్క్ క్రియేట్ చేసుకోవాలండి. మీకు అవకాశాలు వస్తాయి ఎవరి ద్వారా అంటే పరిచయాల ద్వారా వస్తాయి. అంటే మీరు ఎక్కువ మంది ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని పెంచుకోవడం ద్వారా వాళ్ళ పరిచయాల ద్వారా మీకు మంచి అవకాశాలు రావచ్చు. అలాగే మీకు సక్సెస్ కూడా రావచ్చండి. అందుకోసమే my dear friends, సరైన వాళ్ళతో మిక్స్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు సక్సెస్ కావాలి అంటే సరైన వాళ్ళతో, ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతో, సక్సెస్ అయిన వాళ్ళతో, అలాంటి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేయడానికి ప్రయత్నం చేయాలండి. ఇప్పుడు మీరు మీ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, మీ పేదరికంలో ఉండొచ్చు, కానీ మీ గోల్స్ అమా చాలా చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి మీరు మంచి మాటలు మాట్లాడే వాళ్ళతో, అలాగే డబ్బు సంపాదించే వాళ్ళతో, అలాంటి వాళ్ళతో మిక్స్ అవ్వాలండి, ఫ్రెండ్షిప్ చేయాలి. అప్పుడు మాత్రం మీరు సక్సెస్ అవుతారంటే సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. దానికోసం ఏంటంటే మీ యొక్క నెట్వర్క్ని బిల్డ్ చేయాలి. అలాగే my dear friends, ఐదో హ్యాబిట్ ఏంటంటే డిసిప్లిన్ అండి. డిసిప్లిన్ లేకపోతే ధనం దూరం అవుతుందని తెలుసుకోండి my dear friends. మీరు సంపాదించిన డబ్బు దూరం అవుతుందని తెలుసుకోండి. అందుకోసం డిసిప్లిన్, డబ్బు మీరు ధనవంతులు కావాలంటే డిసిప్లిన్ చాలా చాలా అవసరాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. Discipline ఉంటే ధనం మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుందన్న నిజాన్ని తెలుసుకోండి. డిసిప్లిన్ ఉంటే ధనం మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుందనే నిజాన్ని తెలుసుకోండి. మిత్రులారా, జీవితాన్ని మార్చేందుకు ఏడు అడుగులు చెప్తానని చెప్పాను కదా, అవి ఏంటో చూద్దాం. My dear friends, మీ మీ యొక్క జీవితాన్ని మార్చే ఈ ఏడు అడుగులు ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. అవేంటంటే my dear friends, step one ఏంటంటే క్లియర్ గోల్ అండి. అంటే మీకు ఏం కావాలి, ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటిలోగా సంపాదించాలనుకుంటున్నారు అనేది మీకు క్లియర్ గోల్ ఉండాలి. డబ్బు కావాలి అనేవారు లక్ష్యం కాదండి. ఆరు నెలల్లో ఒక లక్ష సేవ్ చేయాలనే ఇలా ఉండాలండి లక్ష్యం. అంటే టైం బాండ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. లక్ష్యం అనేది ఒక కరెక్ట్గా పెట్టుకోవాలా, అంటే క్లియర్గా ఉండాలి. మీకు సాధించే సాధించే విధానంలో మీ లక్ష్యం ఉండాలి my dear friends. Okay, మీరు ఆరు నెలల్లో లక్ష రూపాయలు సేవ్ చేయాలనేది సాధించే లక్ష్యం అండి. అలాగే ఇప్పుడు మీకు ఇన్కమే లేదు, కానీ ఆరు నెలల్లో మీకు రెండు కోట్లు మూడు కోట్లు సేవ్ చేయాలని అనేది అది కరెక్ట్ లక్ష్యం కాదండి. అంటే మీరు ఎక్కువ సంపాదిస్తే మీ దగ్గర ఉంటుంది కాబట్టి కనీసం లక్షన్న సేవ్ చేయాలి అనే ఒక లక్ష్యంతో ఉండండి, లక్ష్యం పెట్టుకోండి. అలాగే my dear friends, ఏడు అడుగుల్లో రెండో అడుగు ఏంటంటే, సెకండ్ స్టెప్ ఏంటంటే road map my road map my dear friends. Yes, road map ఎలా, ఏం చేస్తూ, ఎంత టైము, ఎంత నైపుణ్యం గురించి చాలా తెలుసుకోండి. ఎలా సక్సెస్ కావాలనే రోడ్ మ్యాప్ ఉండాలి, ఏం చేస్తే సక్సెస్ అవుతున్న రోడ్ మ్యాప్ ఉండాలి, వాటికి ఎంత టైము ఉపయోగించాలనేది రోడ్ మ్యాప్ ఉండాలి. నైపుణ్యం గురించి నేర్చుకోవడానికి దానికి సంబంధించిన ఏ సెక్టర్లో అయితే మీరు సక్సెస్ కావాలి అనుకుంటున్నారో, డబ్బు సంపాదించాలనుకుంటున్నారో ఆ నైపుణ్యం గురించి మీరు నేర్చుకోవాలి, దానికి టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. ఈ రోడ్ మ్యాప్ ఎప్పుడు మీరైతే ఫాలో అవుతారో ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరు కూడా విజయవంతం కూడా కాకుండా ఆపలేరు. ఎవరైతే ఈ యొక్క రోడ్ మ్యాప్ని ఫాలో అవ్వలేరో ఖచ్చితంగా వాళ్ళు విజయం సాధించలేరు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అలాగే my defence step three ఏంటంటే స్కిల్ బిల్డింగ్ my defence. మీరు మీ యొక్క నైపుణ్యతను పెంచుకోవాలండి. మూడు నుంచి ఆరు నెలలు ఒక నైపుణ్యంపై దృష్టి పెట్టండి. మీరు ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడానికి నేర్చుకుంటే అది మీకు జీవితంలో ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. దానికి మూడు నుంచి ఆరు నెలల మీ యొక్క నాలెడ్జ్ని పెంచుకోవడానికి, నైపుణ్యం పెంచుకోవడానికి మీరు దృష్టి పెట్టండి. పూర్తిగా మీరు నేర్చుకుంటే అదే ఆటోమేటిక్గా మారుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు పూర్తిగా నేర్చుకుంటే ఆదాయం ఆదాయం ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా పెరుగుతుంది, మీ దగ్గరికి వస్తుందన్న విషయాన్ని గమనించండి. అలాగే my defence step four ఏంటంటే side income. Yes my defence, సంపన్నవంతులే ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళ రూల్ ఏంటంటే ఒక ఆదాయం ఎప్పుడు ప్రమాదంలో ఉంటుందని గమనిస్తారండి. అంటే ఎప్పుడు ఒకే ఆదాయం మీద వాళ్ళు ఆధారపడరండి. రిమైనింగ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మళ్ళీ సైడ్ ఇన్కమ్స్ అని పెంచుకుంటారండి. ఇంకో ఆదాయ మార్గం తెరుచుకుంటారు. మీరు కూడా తెరవండి my defence. అలాగే ఇంకొక ఆదాయ మార్గం తెరవాలంటే ఏం చేయాలంటే కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు, అలాగే యూట్యూబ్లో వీడియోలు పెడుతూ కూడా డబ్బులు సంపాదించవచ్చు, అలాగే ఆన్లైన్ సర్వీస్ ఇస్తూ మీరు డబ్బులు సంపాదించవచ్చు. అలాగే my dear friends, మీరు ఏదైనా ప్రోడక్ట్ని రీసెల్లింగ్ చేస్తూ కూడా డబ్బులు సంపాదించవచ్చు. My dear friends, digital products అమ్మడం ద్వారా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. అందుకోసమని ఆరు నెలలు, ఆ మూడు నుంచి ఆరు నెలలు వీటిని ఎలా డెవలప్ చేయాలి, వీటిని ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని మీద మీరు స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. అలాగే my dear friends, step five ఏంటంటే smart saving investing my dear friends. అంటే మీరు సంపాదించిన డబ్బును స్మార్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది అలవర్చుకోండి. సాధారణంగా సేవ్ చేస్తే జీవితం మారదండి. మీకు అనుకున్నప్పుడే మీరు సేవ్ చేస్తారంటే జీవితం మారదు my dear friends. మీరు స్మార్ట్ సేవింగ్ చేయాలి. అంటే స్మార్ట్ సేవింగ్ అంటే ఏంటంటే స్మాల్ ఇన్వెస్ట్మెంట్తో మొదలు పెట్టండి my dear friends. మీరు మీకు ఎక్కువగా సేవింగ్ మొదలు పెట్టారనుకోండి, ఈ మంత్ ఒక పదివేలు పెట్టారు, నెక్స్ట్ మంత్ మీకు పదివేలు కాలేదు, అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. అందుకోసం ఈ నెల వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేశారనుకోండి, లాంగ్ టైంలో మీరు పెట్టగలుగుతారు. అందుకోసం స్మాల్ ఇన్వెస్ట్మెంట్తో ముందుగా ఫస్ట్ ప్రయత్నం చేయండి. ఫస్ట్ మీరు స్టార్ట్ అవ్వండి, సిద్ధమవ్వండి. అప్పుడు అల్టిమేట్గా మీరు ఎప్పుడైతే చేసుకుంటూ పోతారో మీ ధనం వృద్ధి చెందుతుందని గుర్తుపెట్టుకోండి.
అలాగే my defence step six ఏంటంటే మైండ్ కంట్రోల్ అండి. ఎస్ my defence, చాలా చాలా ఇంపార్టెంట్. మన డబ్బు సంపాదించాలంటే సంపాదించిన డబ్బును ఖర్చు పెట్టకుండా ఉండాలి అంటే ఈ మైండ్ కంట్రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my defence. మన యొక్క మనసు ఒక సింహం లాంటిదండి. మన యొక్క మనసు ఒక సింహం లాంటిది. ఆ సింహాన్ని శాసించగలిగితే ఏదైనా గెలుస్తారు, సాధించగలుగుతారని గుర్తుపెట్టుకోండి. మీరు సింహాన్ని సాధించగలిగితే, ఆర్డర్ వేయగలిగితే మీరు ఏదైనా గెలుస్తారు, సాధించగలుగుతారు, గుర్తుపెట్టుకోండి my defence. అలాగే మీ యొక్క పూర్తి ఫోకస్ ఎక్కడ ఉండాలంటే పూర్తి రిజల్ట్ మీదనే ఉండాలి. మీ యొక్క పూర్తి ఫోకస్ మీ యొక్క పూర్తి రిజల్ట్ మీదనే ఉండాలి my defence. మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దాని మీదనే ఫోకస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు my defence, గుర్తుపెట్టుకోండి. అలాగే my defence step seven ఏంటంటే నెవర్ గివ్ గివ్ అప్ అండి. మీరు ఏదైతే అనుకున్నారో అనుకున్న వెంటనే మీరు సక్సెస్ కావాలని రూల్ లేదు my defence. Fail అవ్వచ్చు, ఫెయిల్ అయినా కూడా వదలకండి. మీరు నమ్మే సిద్ధాంతం కరెక్ట్గా ఉంటే మీరు ఎప్పుడు ఏది ఏమైనా కూడా never give up my defence. సంపద రహస్యం ఇదేనండి. మీరు డబ్బులు సంపాదించుకోవాలి, ధనవంతులు కావాలంటే రహస్యం ఇదే my defence. ఎప్పుడు ఆగిపోలేని వాళ్ళే గెలుస్తారని సూత్రాన్ని తెలుసుకోండి. ఎప్పుడు ఆగిపోని వాళ్ళే గెలుస్తారనే సూత్రాన్ని సూత్రాన్ని తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, డబ్బు సంపాదించడం కష్టం కాదండి, కానీ ప్రయత్నం చేయని మనిషికి అది అసాధ్యమని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించడం కష్టం కాదు, కానీ ఏ ప్రయత్నం చేయని మనిషికి డబ్బు రావడం అసాధ్యమని గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఒక మూడు శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు ఏంటంటే మీ యొక్క ఆలోచన శక్తి, మీ యొక్క నిర్ణయ శక్తి, మీ యొక్క చర్య శక్తి. ఈ మూడు కలిస్తే సంపద మీ జీవితంలో తప్పకుండా ప్రవేశ ప్రవేశిస్తుంది అన్న విషయాన్ని గమనించండి మిత్రులారా. అయితే డబ్బు సంపాదించాలంటే ఎదగాలని కోరిక ఉండాలి, ఎదగాలనే కోరిక ఉండాలి, నేర్చుకోవాలనే ఆసక్తి ఉండాలి, ఆగకుండా ముందుకు నడుస్తూ ఉండాలి. అప్పుడే మీరు ధనవంతులు అవ్వగలుగుతారు, డబ్బు సంపాదించగలుగుతారు అన్న విష విషయాన్ని సీక్రెట్ తెలుసుకోండి మిత్రులారా. మీకు ఎదగాలన్న కోరిక లేకపో లేకపోయినా మీరు సంపాదించలేరు, నేర్చుకోవాలన్న తపన లేకపోయినా మీరు సంపాదించలేరు. మీరు నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వీటిని ఫాలో అవ్వండి my defence. అది ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు డబ్బు విషయంలో విజయం సాధిస్తారు my defence, విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మీరు డబ్బు సంపాదించే సంకల్పం మీలో బలంగా ఉంటే ఈ వీడియోలో చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించేలో ముందుకు వెళ్తారు. అలా మీరు డబ్బు సంపాదించే శక్తిని సం సం సమపర్చించుకుంటారు. మీరు డబ్బు సంపాదించాలనే మీ యొక్క కోరిక నెరవేరాలని, అలా నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.